అందరికీ జై శ్రీరామ్, ఓం నమ శివాయ. నేను మీ డిఎస్ఎస్ ధర్మవరం, డిఎస్ఎస్ ధర్మవరం ఛానల్కి స్వాగతం. నేను ఈరోజు మా ధర్మవరం, మన ధర్మవరంలో గాంధీనగర్లో వెలసిన శ్రీ సహస్ర సిద్ధి రామలింగేశ్వర స్వామి దేవాలయం చూపించబోతున్నాను. ఇక్కడ ఈరోజు కార్తీక మాస సందర్భంగా పున్నమి రోజు అక్కడ జరిగిన పూజా కార్యక్రమాల ఫుల్ వీడియో ఉంటుంది, చూడండి. ఇక్కడికి వచ్చిన భక్తులందరూ కూడా చూస్తున్నారు కదా, దీపాలు ఇలా వెలిగిస్తున్నారు. ఇంతేకాకుండా ఇక్కడ స్వామివారికి అభిషేకం, అలంకరణ ఈరోజు ప్రత్యేకంగా జరిగినాయి. ఇంతేకాకుండా ఈరోజు ఉదయం స్వామివారికి అభిషేకం, అలంకరణ ఇవన్నీ అయిపోయాక మరి ఈవినింగ్ స్వామివారికి ఆకాశ జ్యోతి కార్యక్రమం కూడా జరిగిందండి. ఈ వీడియో కూడా కంటిన్యూగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా స్కిప్ చేయకుండా చూసి మీరు చేసే ప్రతి ఒక్క లైక్ నాకు మరిన్ని టెంపుల్ వీడియోస్ తీయడానికి ఉపయోగపడుతుంది. ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అనేదాన్ని సెలెక్ట్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి ఒక్క టెంపుల్ వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. నేను మీ డిఎస్ఎస్ ధర్మవరం. ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. స్వామివారి అభిషేకం చూద్దాం. అంతేకాకుండా ఈవినింగ్ ఆకాశ జ్యోతి వీడియో కూడా కంటిన్యూగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ స్కిప్ చేయకుండా చూడాలని మనవి. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.
పుష్పం చ ధూపం దదాతి దేవతయా నిధే పశుపతే హృత్కల్పితం గృహ్యతాం సౌవర్ణేన వరత్నఖండరచితే పాత్రే కృతం పాయసం భక్ష్యం పంచమిదం పయోదధియుతం రంభాఫలం పానకవ్వలింగాయ ఓం హిరణ్యాయ నమః. ఓం హిరణ్యలింగాయ ఓం సువర్ణాయ ఓం సువర్ణలింగాయ ఓం దివ్యాయ నమః. ఓం దివ్యలింగాయ ఓం భవాయ ఓం భవలింగాయ ఓం శర్వాయ నమః. ఓం శర్వలింగాయ ఓం శివాయ నమః. ఓం జ్వలలింగాయ ఓం పరమాయ నమః. ఓం పరమలింగాయ ఓం ఆత్మాయ ఓం ఆత్మలింగాయ నమః. ఏతత్ సోమస్య సూర్యస్య సర్వలింగ
ఇదిగోండి ఫ్రెండ్స్, పున్నమి రోజు జరిగిన పూజ మార్నింగ్ది చూశారు కదా. స్వామివారి అభిషేకము, అలంకరణ, మంగళహారతి అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఈవినింగ్ ఆకాశ జ్యోతి కార్యక్రమం ఉంటుంది కదండి. ఈవినింగ్ కూడా మళ్ళీ స్వామివారికి పూజ చేయడం జరిగినది. పూజ తర్వాత ఆకాశ జ్యోతి వెలిగించేది ఉంటుంది. అంతకంటే ముందు స్వామివారికి ఈరోజు ఏం విశేషము అన్నది స్వామివారి మాటల్లో కూడా మనం విందాము. ఈ యొక్క కార్తీక పున్నమి యొక్క స్పెషల్ ఏంటి అన్నది స్వామివారి మాటల్లో విందాం, పదండి.
ధర్మవరంలో ఉన్న సమస్త శివభక్తులకి కార్తీక మాస కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఈ కార్తీక మాస కార్తీక పౌర్ణమి దీపోత్సవ మహిమ స్వల్ప శబ్దాల్లో చెప్పాలంటే, ప్రథమంగా పురాణంలో శ్రీ స్వామివారు శివుడు వచ్చేసి మనకు జ్యోతి రూపంగా దర్శనమిచ్చిన అని మనం చెప్పుకోవాలి. అలానే వచ్చేసి శివుని త్రినేత్రం నుంచి 6 జ్వాలల్లో శ్రీ షణ్ముఖ స్వామి అంటే సుబ్రహ్మణ్య స్వామి వచ్చేసి ఉత్పన్నమైన దినము ఇదే. ఇది మాత్రం కాకుండా ఈ కార్తీక దీపోత్సవము వచ్చేసి ఒక స్థూలమైన ఒక కార్యక్రమం మాత్రం కాదు. ఈ దీపాలు వెలిగించేది ఒక స్థూల విషయం కాదు. ఎలా వచ్చేసి దీపం ఉందో ఆ దీపము మన స్థూల శరీరాన్ని మనం ఒప్పిస్తే, అలానే ఆ దీపంలో ఉన్న జ్యోతిను మన ఆత్మస్వరూపాన్ని ఒప్పించేటట్టు. అప్పుడు ఎలా వచ్చేసి ఆ దీపంలో ఉన్న ఒత్తు వచ్చేసి అంధకారాన్ని దూరం చేసి ప్రకాశాన్ని ఇస్తుందో, అలానే వచ్చేసి మనము మన స్థూల శరీరం మాత్రం మనం భావించకుండా మనము ఆత్మ సాక్షాత్కారానికి ప్రయాసం చేయాలి. ఆత్మజ్ఞానాన్ని తెలుసుకునేదానికి మనము ప్రయాసం చేయాలి. ఎలా వచ్చేసి స్థూల ఈ దీపం వచ్చేసి మన చుట్టూ ఉన్న అంధకారాన్ని పోగొడుతుందో, అలానే వచ్చేసి మన అజ్ఞానాన్ని మనము దూరం చేసి ఆత్మ సాక్షాత్కారానికి మనము ప్రయాసం చేయాలని ఇది ఒక మనకు ప్రేరణ అని మనము అర్థం చేసుకోవాలి. అందుకని అందరూ శివభక్తులందరూ పుట్టి మనము మన వ్యవసాయము మన వ్యవహార జీవితంలోనే మనం సమయం అంతా మన శక్తి అంతా ప్రయోగం చేయకుండా మనము పుట్టిన హేతు ఆత్మ సాక్షాత్కారము, మోక్షము, దీనికోసం వచ్చేసి మనము ప్రయాసం చేయాలని ఇది వచ్చేసి మనకు ఒక సందర్భము. ఇంతటితో నా 4 శబ్దాలు పూర్తి చేసుకుంటాను. నమో నమః.
మహాశయులు భక్త మహాశయులకు విజ్ఞప్తి, దీపంజ్యోతి కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజున చాలా దినాలుగా ఎప్పటి నుండి తరతరాలుగా కూడా కంప్లీట్ కార్తీక మహోత్సవం దీపాన్ని వెలిగించేదానికి కూడా దానికి ఒకటి ఉందన్నమాట. ఎందుకంటే కార్తీక దీపమే ఎందుకు వెలిగిస్తారంటే ఆ రోజు ఆకాశ మహాదీపం అనేది పైన ప్రతి ఒక్క దేవాలయం కూడా నిర్మిస్తారు. ఆ దీప దర్శనం వచ్చేసి కంప్లీట్ పశుపక్షాదులన్నీ పైనుండి కూడా చూసి కూడా పునర్జన్మ పొందుతారని ఒక వేద ప్రమాణం ఉంది దీనికి. దానికి కార్తీక దీపానికి దీపంజ్యోతి పరబ్రహ్మం దీపే సర్వతమోపహే అని ఒక శాస్త్రరీత్యా ప్రతి కార్తీక మాస పూర్ణిమ నాడు కూడా ఈ యొక్క కార్యక్రమం జరుపుకుంటారు. కాబట్టి ప్రతి మంది భక్తాదులు కూడా ఈ యొక్క అవకాశం సద్వినియోగం చేసుకోవాల్సింది కూడా కోరుతున్నాము. కావున ప్రతి ఒక్కరు ఎక్కడైనా ఏ ఊరైనా ఎక్కడైనా కూడా ఎక్కడైతే కార్తీక దీపం వెలుగుతుంటారో శివాలయం ఉంటుందో అక్కడ ఈరోజు దర్శనం చేసుకుంటే మహాపుణ్యం అని కార్తీక పురాణంలో కూడా నియమించబడింది. కావున భక్తాదులందరూ ఈ అవకాశంలో వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.
ఇదిగోండి ఈ కార్తీక మాస పున్నమి స్పెషల్ విన్నారు కదండి స్వామివారి మాటల్లో అండ్ ఈ గుడి పెద్ద మాటల్లో. ఇంకా ఇప్పుడు వచ్చి ఆకాశ జ్యోతి వెలిగించడానికి అంతా ప్రిపేర్ చేస్తున్నారు. ఒకసారి ఈ వీడియో కూడా చూడండి. అంతేకాకుండా భక్తులు ఎంత విశిష్టంగా విశేషంగా చాలామంది అంటే చాలామంది వచ్చి చాలా బాగా పాల్గొన్నారు. ఇక జ్యోతి అంటే ధ్వజస్తంభం అంటారు కదండి, ఆ ధ్వజస్తంభం మీద జ్యోతి వెలిగించడానికి పైకి రెడీ పెట్టి రెడీ చేస్తున్నారు, ఇవి చూడండి. అంతేకాకుండా జ్యోతి వెలిగించేది కూడా ఫుల్ వీడియో మొత్తం అంతా ఉంటుంది. మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అనే దాన్ని సెలెక్ట్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి ఒక్క టెంపుల్ వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అంతేకాకుండా ఫుల్ వీడియో చూసి ఎలా ఉందో లైక్ అండ్ కామెంట్ చేయండి. మీరు చేసే ఒక్కొక్క లైక్ నాకు మరిన్ని చాలా వీడియోస్, టెంపుల్ వీడియోస్ మీకు చూపించడానికి కాస్త సపోర్ట్గా ఉంటుంది. Please subscribe and support, like. నేను మీ డిఎస్ఎస్ ధర్మవరం. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి చూస్తున్నారు కదా, స్వామివారికి ఆకాశ జ్యోతి ఇచ్చేది అయిపోయింది. అంతేకాకుండా ఇప్పుడు కాగడ జ్యోతి ప్లస్ బయట గేట్ దగ్గర కొద్దిగా జ్యోతి వెలిగించేది ఉంటుందండి. అంటే మనము స్వామివారికి హారతి ఇచ్చాక మనము రక్ష అని పెట్టుకుంటాం చూడండి బొట్టు. ఇప్పుడు ఆ యొక్క హారతి ఇచ్చే యొక్క కార్యక్రమం అండి. ఇదిగోండి చూస్తున్నారా, దాన్నే మనము అంతా కాలిపోయాక రక్ష మాదిరి పెట్టుకుంటాం చూడండి. అది ఇప్పుడు ఆ కార్యక్రమం జరుగుతుంది. అందరూ కూడా స్కిప్ చేయకుండా చూడండి.
ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇదేనండి రక్ష. అక్కడ దీపం వెలిగించాక ఇక్కడ రక్ష రెడీ చేస్తున్నారు. ఈ రక్షతో ఇంకా స్వామివారికి బొట్టు పెట్టి పూజా కార్యక్రమం ఈరోజు కార్తీక మాస పున్నమి ఆకాశ హారతి పూజ కార్యక్రమం అయిపోతుంది. ప్రతి ఒక్కరూ కూడా నా ఛానల్ సపోర్ట్ చేయాలని కోరుకుంటూ నేను మీ డిఎస్ఎస్ ధర్మవరం. ఓం నమః శివాయ. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ డిఎస్ఎస్ ధర్మవరం. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూసినా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అని సెలెక్ట్ చేసుకోవాలని కోరుతున్నా. నేను మీ డిఎస్ఎస్ ధర్మవరం.